చూడొచ్చు, Hyderabad లో వర్షం అయితే భారీ ఎత్తున ఉంది ఈరోజు. చూడొచ్చు, వర్షానికి అటు నుంచి వచ్చే బండ్లు అయితే మొత్తం ఆగిపోయినాయి, స్టేషన్ నుంచి వచ్చే బండ్లు. ఇవ్వండి, ఈ railway station పదవ నెంబర్ ప్లాట్ఫారం వైపు నుంచి వచ్చేవి. ఈ chilakalguda క్వార్టర్స్. ఇది కమాన్ ఆలుగడ్డ బావి పోయే సిగ్నల్ దగ్గర ముందు వర్షం అయితే భారీ ఎత్తున ఉంది. మొత్తం ట్రాఫిక్ అంతా జామ్. చూడవచ్చు, ఈ వర్షానికి అయితే మొత్తం ముందు సిగ్నల్ దగ్గర లేదంటే అక్కడ ఏదో కానీ కనపడట్లేదు నాకైతే. ముందు మొత్తం జామ్ అయి ఉండదు. ఈ ట్రాఫిక్లో ఇప్పుడు చాలా కష్టం ఇట్లా పోవాలంటే, ప్రయాణం చేయాలంటే. అందుకని ఎవరు బయటికి రావద్దు, ఇంట్లోనే ఉండండి దయచేసి. నేనైతే మీరు అందరూ చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నా వచ్చి. ఇది వర్షం సమాచారం అయితే బాగా భారీ ఎత్తుంది వర్షం అయితే చాలా ఎక్కువ. Marredpally ఏరియా, అమీర్పేట అటు సైడ్ అయితే తక్కువ ఉంది, వర్షం అయితే పడట్లేదు. ఇటు సైడ్ మాత్రం ఎక్కువ ఉంది. Marredpally, Secunderabad, మెట్టు మెట్టుగూడ, chilakalguda ఈ ఏరియాలో వర్షం మాత్రం చాలా భారీ ఎత్తున ఉంది. జామ్ అయింది మొత్తం, ట్రాఫిక్ జామ్ అయితే ఈ విధంగా ఉంది. మీరు చూస్తారనేది వర్షంలో అయితే ఆగి ఈ వీడియో అయితే తీస్తున్నా నేను. ఈ ఈ రోడ్డు ఖాళీగా ఉందంటే ఈ రోడ్లో ఇక్కడ జామ్ అయింది కాబట్టి ఈ రోడ్డు ఖాళీగా ఉంది. ఇది ఒకటే వన్ వే కాబట్టి ఇది మొత్తం జామ్ అయి ఉంటుంది ముందు నాకు తెలిసి, అందుకనే వీటి బండ్లు అయితే రావట్లా. మళ్ళీ ఒకసారి చెబుతున్నా, ఇక్కడ నుంచి ఇది స్టేషన్ నుంచి వచ్చే రోడ్డు, ఇది chilakalguda చౌరస్తా నుంచి ఇట్లా ఈ రోడ్డు ఇట్లా పోయేది మెట్టుగూడ, మెట్టుగూడ ఉప్పల్ ఎల్బీ నగర్ పోయే రోడ్డు మెయిన్ రోడ్డు ఇది. ఇది కమాను. ఈ విధంగా అయితే నీళ్ళలో గుంటలు గిట్ట ఏమైనా ఉంటే మీకు కనపడవు కాబట్టి వర్షంలో నీళ్ళు ఉండే దగ్గర అయితే పోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ చిల్ చూడండి, భారీ ఎత్తు వర్షం అయితే పడ్డది ఇక్కడ భారీగా. ఆ వర్షంతో ఈ chilakalguda చౌరస్తాలో మొత్తం మొత్తం జామ్ అయింది, చూడొచ్చు మీరు. ఇక్కడ ఒక గుంట ఉంది, ఈ గుంటకాడ అందరూ అగో ఇలా అయితే ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు వర్షం అయితే ఈ రేంజ్లో ఉంది. ఇదైతే chilakalguda చౌరస్తా. ఇది ఒక్కోసారి వర్షం లేనప్పుడు అయితే దీని గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడైతే సిగ్నల్ ఎక్కడా ఉండదు. ఈ సిగ్నల్లో ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాదు, ఎక్కడ వచ్చే బండ్లు అక్కడ వెళ్ళిపోతుంటాయి. అయిగున్న స్టేషన్ నుంచి వచ్చే ఒకటో నెంబర్కి వెళ్ళి నుంచి వచ్చేది అవి. ఇది railway station, అది గాంధీ హాస్పిటల్ పోయే రోడ్డు, ఇది chilakalguda పోయే రోడ్డు, ఇది ఉప్పల పోయే రోడ్డు. చూడొచ్చు వాటర్ అయితే.